ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్యాశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుద్ధ అష్టమి శనివారం రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు ఆరుద్ర నక్షత్రం, ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. అలాగే వర్జ్యం రాత్రి పది గంటల పదిహేను నిమిషముల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషములు. ఈరోజు ముఖ్యంగా అష్టమి శనివారం. అష్టమి అంటేనే కష్టములు అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకనే అష్టమ నవములు అంటేనే త్యజిస్తూ ఉంటారు. అటువంటి అష్టమి ఈ శనివారము ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చినందువల్ల ఈరోజు మన నరసింహుల దివ్యక్షేత్రములో వెలిసినటువంటి లింగరూప శని భగవాన్ని అర్థించి, అర్చించి, అభిషేకించి తదుపరి బ్రహ్మసూత్రము కలిగినటువంటి ఈశ్వర దర్శనం చాలా శక్తివంతమైనదని. ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం అంటేనే ఈశ్వర నక్షత్రం అని చెప్తూ ఉంటాం. కాబట్టి అటువంటి ఈశ్వరుని దర్శన భాగ్యం ద్వారా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు తప్పక పొందుతారని, ఈరోజు శివపంచాక్షరి నామం చాలా శక్తివంతమైనదని, ఓం హ్రీం శివాయ నమః లేదంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఈ రెండు మంత్రముల్లో ఏదో ఒకటి నూట ఎనిమిది సార్లు కానీ, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారైతే వెయ్యి సార్లు, పదివేల సార్లు అయినా సరే పఠించి సర్వకార్యముందు విజయప్రాప్తి పొందుతారని. ఈరోజు కొంచెము కాకులకు నువ్వుల అన్నం అంటే అన్నం తీసుకుని కొంచెం నాలుగు నువ్వుల గింజలు వేసి కాకి పెట్టుట, లేదు దద్దోజనం ప్రసాదంగా స్వీకరించుట, దద్దోజనములో ద్రాక్ష గాని కలుపుకొని స్వీకరించినట్లయితే అనేక రకముల అనారోగ్య సమస్యలు తొలగిపోయి పరిపూర్ణమైన ఆయురారోగ్యములు తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ ఈరోజు ఏదైనా దివ్యక్షేత్రంలో కొంచెం తోటకూర దానం ఇవ్వటం కూడా చాలా శక్తివంతమైనదని, అటువంటి అవకాశం దానం ఇవ్వడానికి అవకాశం లేనటువంటి వారు ఒక గోమాతకి ఆహారంగా సమర్పించడం, అనగా గ్రాసంగా సమర్పించడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ సరైన నిర్ణయం ద్వారా సరైన విధానంతో ముందరకు వెళ్ళినట్లయితే విజయప్రాప్తి తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ మన నర్సింగోల దివ్యక్షేత్రంలో రేపు పన్నెండవ తారీఖు నుంచి గొప్ప బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా శక్తివంతమైనది. ఆదిత్యాది నవగ్రహ సహిత శనీశ్వర శత సహస్ర మూలమంత్ర జప మహాయాగం. తప్పక పూర్తి వివరాలు తెలుసుకుంటారని. నవాహ్నిక దీక్ష తొమ్మిది రోజులు దీక్షతో జరుగుతున్నటువంటి బృహత్తరమైన కార్యక్రమం స్వయంగా కానీ లేదు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాగైనా సరే మీ పేర్లు నమోదు చేసుకొని స్వామివారి దివ్య కార్యక్రమంలో మీ యొక్క వంతు సహాయ సహకారములు అందించి సర్వకార్యమునందు విజయప్రాప్తి తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ పట్టుదల, కృషి, కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. అలాగే రెండవది, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రెండిటి మీద శ్రద్ధ పెట్టి సరైన విధానంతో సరైన నిర్ణయముల ద్వారా మీకు ఆలోచన విధానాన్ని పరిగణనలో తీసుకొని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, పెద్దల్ని గౌరవిస్తారని ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఏడవ నంబర్ పరిగణలో తీసుకుంటానని భావిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.